నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు <clears throat> twenty fifth November రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రాత్రి ఆరున్నర గంటలకి వీడియో చేస్తున్నా. మన దేశంలో చాలామంది పాకిస్తాన్ ప్రేమికులు ఉంటారు. పాకిస్తాన్ చేసే నీచ నికృష్టమైన పనులు వీళ్ళ కళ్ళకు కనబడ్డా ఒక్కడు కూడా నోరు తెరవడు. ఎందుకంటే అది ఎసొంటిది ఏం కథ అని వీళ్ళకి తెలిసినా కూడా దాన్ని సంకనాకుతూనే ఉంటారు. ఎక్కడనో గాజాల ఇజ్రాయెల్ ఏదైనా బాంబు వేయంగానే చిన్నారులు చనిపోయారు అని మన దేశంలో గాజాకు సపోర్ట్గా, పాలస్తీనాకు సపోర్ట్గా ఫ్లెక్సీలు పట్టుకొని తిరుగుతారు. నిన్న అదే పాకిస్తాన్ ప్రేమికులు నిన్న ఆఫ్ఘనిస్తాన్ మీద వైమానిక దాడి చేసింది. పాపం ఒక కుటుంబంలో ఒక ఇంట్లో పడుకున్న చిన్నారులు తొమ్మిది మంది చనిపోయారు. దాని మీద మన దేశంలో ఉన్న ఏ దొంగన కొడుకు కూడా ఒక్కడంటే ఒక్కడు కూడా సోషల్ మీడియాలో తప్పు అని కూడా ఖండించిన వాడు లేడు. అది పాకిస్తాన్ క్యారెక్టర్. దాన్ని ఇక్కడ ఉండి ప్రేమిస్తున్నా అని చెప్పేటోళ్ళు బాగా మంది ఉన్నారుగా. వాళ్ళ ఒకసారి ఆ న్యూస్ ఛానల్లో పోయి అది చూడుర్రి, మీకు అర్థమవుతుంది. మీరు ఎటువంటి దేశాన్ని ప్రేమిస్తుర్రో మీకు తెలుస్తుంది. ఎక్కడన్నా ఏదైనా జరగంగానే ఏయో ఇక్కడ ఎక్కడ లేని సెలబ్రిటీలు, ఎక్కడ లేని వాళ్ళు వీళ్ళు అందరు ఓ చిన్న ఏదైనా ఇష్యూ జరగంగానే దాని మీద ఓ పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పట్టుకొని హ్యాష్ ట్యాగులని అదని ఇదని బట్టలన్నీ చింపుకుంటారు కదా. మరి ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నోళ్ళు కూడా పాపం వాళ్ళు కూడా అమాయక బాలులే కదా, చిన్న పిల్లలే కదా, వాళ్ళ ప్రాణాలు కావా? వాళ్ళను వైమానిక దాడులు దాడులు చేసి వాళ్ళని చంపారు. తొమ్మిది మంది చచ్చిపోయారు. సోషల్ మీడియాలలో నాకు తెలిసైతే ఏ ఛానల్లో అది కనబడలే వార్త, చాలా తక్కువ, ఒక రెండు మూడు టీవీ ఛానళ్ళల్లో వచ్చినట్టుంది. ఏ సెలబ్రిటీ కూడా రోడ్డు మీదకి వచ్చి దాని గురించి మాట్లాడినోడు లేడు. వాళ్ళంటే బాగా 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 ఇష్టపడే ప్రేమికులు కూడా ఎవడు కూడా పా పాకిస్తాన్ చేసింది తప్పని వాడు చెప్పినోడు కూడా లేడు. మనోళ్ళు ఏం చేస్తారంటే అక్కడ పరిస్థితులు ఎట్లా ఉండని కానీ ఇక్కడ నుంచి సపోర్ట్ ఉండాలని చెప్పి సోషల్ మీడియాలలో పోస్టులు పెట్టుడు, మన సైనికుడు వాళ్ళన్నా అక్కడ ఏదైనా సంఘటన జరిగి చనిపోతే దాని మీద కింద నవ్వే బొమ్మలు పెట్టుడు. మొన్న దుబాయ్లో ఎయిర్ షోలో మన ఒక పైలటు విమానం అది క్రాష్ అయ్యి చనిపోతే ఒక పాకిస్తాన్ జర్నలిస్టు నవ్వుకుంటా వీడియో తీసిండు. వాళ్ళు ఎంత దుర్మార్గులో మీరు మా ఇప్పటికైనా అర్థం చేసుకోరు. ఒకవేళ అందులో గిట్ట ఒక మన ఇండియన్ ముస్లిం పైలట్ ఉన్నా ఆడు అదే లెక్క రిసీవ్ చేసుకుంటుండే. కానీ మనకు మాత్రం బుద్ధి రాదు. మనం ఈడుండి వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. తినేది తిండి, తాగేది నీళ్ళు, మనం ప్రభుత్వం నుంచి పాల పొందే ఫలాలు అన్నీ మనయే. వందే మాతరం చెప్పురా అని వాడు ముంగటనన్న మైక్ పెడితే ఒక్కడు కూడా వందే మాతరం మాకు సంబంధం లేదంటాడు. కానీ ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని పథకాలు మనకు కావాలి. ఉచిత పథకాలు ఏమున్నా మొదటి లైన్లో మనమే ఉంటాం.
కానీ మనం వందే మాతరం చెప్పాం, భారత్ మాతకు జయానం, పాకిస్తాన్ జిందాబాద్ అంటాం. ఈడుండి భారతదేశంలో పుట్టి భారతదేశంలో తినుకుంటా తిరుక్కుంటా పెరుక్కుంటా ఇక్కడ అన్నీ పొందుకుంటా పక్క దేశాన్ని ప్రేమిస్తాం. ఒక అసొంటి వాళ్ళ మధ్యలో బతుకుతున్నాం మనం. ఇంకా పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తారు మైకులు పట్టుకొని, హమ్ ఏ కరింగే హమ్ ఓ కరింగే. ఆడ అడక తింటూరు పోయి ఆ లైన్లో నిలబడి అవుతుంది లాస్ట్కు. పాకిస్తాన్ మన ఇండియాలో ఉండి మీరు సపోర్ట్ చేస్తే. ఇప్పుడు చూసిరా బంగ్లాదేశ్లో జనాలు అందరూ వెస్ట్ బెంగాల్ నుంచి ఎట్లా పారిపోతుర్రు. వాళ్ళంతా దేశద్రోహులే, అక్రమంగా దేశంలో చొరబడ్డోళ్ళు. బార్డర్ కాడ కిక్కిరిసిన జనాలు ఉన్నారు, ఊర్లకు ఊర్లే కాలైపోతున్నాయి. అందుకే మీ చుట్టుపక్కలలో ఎవడన్నా కొత్తగా వచ్చి నేను ఇట్లా వచ్చినా నేను అట్లా వచ్చినా నవ్వుకుంటా తీయగా మాట్లాడి ఏదైనా కొంటే వస్తువు తక్కువ రేటుకి ఇయ్యంగానే ఆయనతో రిలేషన్ పెంచుకొని కుటుంబాలు కుటుంబాలు సర్వనాశనం చేసుకోకుర్రి. రేపు ఆడి ఇవాళ మనకేదో తక్కువ రూపాయిది ఆటనకి ఇస్తుండనో చారణకి ఇస్తుండని మీరు ఆయన కనెక్ట్ అయితే రేపు ఆడేదైనా బాంబు పెట్టేదాకా కూడా తెలియదు. అటువంటి దేశద్రోహులు ఉన్నారు మన దేశంలో. ఈ ఇజ్రాయెల్ మీద దాడి జరగంగానే అబ్బబ్బబ్బా సోషల్ మీడియా మొత్తం మారుమోగింది. మరి పాకిస్తాన్ వాడు ఆఫ్ఘనిస్తాన్ మీద చేసిన దాడికి చిన్న పిల్లలు చనిపోయారు తొమ్మిది మంది. దాని మీద ఒక్క సోషల్ మీడియాలో కూడా ఒక్క పోస్ట్ రాలేదు, ఒక హ్యాష్ ట్యాగ్ రాలేదు. అది లెక్క. అట్లుంటుంది ఇప్పుడున్న కలియుగంలో మనిషి యొక్క ఆలోచన విధానం. ఎందుకు అది చూస్తే నాకే మంచి అనిపించలే, అందుకే వీడియో చేసిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.